అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. మూడు ప్రదేశాలలో ఉన్నటువంటి ప్రత్యేకమైన మస్జిద్లు, ఇందులో నమాజు చేస్తే వేరే ప్రదేశాలలో ఉన్న మస్జిదులో నమాజు చేసేదానికంటే ఎక్కువ పుణ్యఫలం సంపాదించి పెడతాయి. ఒకటి మక్కాలో ఉన్నటువంటి మస్జిదే హరాం, బైతుల్లాహ్ అని కూడా అంటారు. ఈ మస్జిద్లో నమాజు వేరే ప్రాంతంలో మస్జిదులలో నమాజు చేసేదానికంటే ఈ మస్జిదే హరాంలో ఒక నమాజు చేస్తే 1,00,000 నమాజులు చేసినంత పుణ్యం మనకు లభిస్తుంది. రెండవది మదీనాలో ఉన్నటువంటి మస్జిదే నబవి. ఈ మస్జిదే నబవీలో ఒక నమాజు చేస్తే 1000 నమాజులు చేసినంత పుణ్యఫలం అనేది లభిస్తుంది. జయీఫ్ హదీసుల్లో 50,000 నమాజులు చేసినంత పుణ్యం లభిస్తుంది అని ఉంటుంది. అది తప్పు. సహీ హదీసుల వెలుగులో మన ప్రదేశాలలో ఉన్నటువంటి మస్జిదులలో 1000 నమాజులు చేస్తే ఎంత పుణ్యఫలం వస్తుందో అంత పుణ్యఫలం ఈ మస్జిదే నబవీలో ఒక నమాజు చేస్తే వస్తుంది. ఇక మూడవది మస్జిదే అక్సా, జెరూసలంలో ఉన్నటువంటి మస్జిదు. 250 నమాజులు చేసినంత పుణ్యఫలం ఈ మస్జిద్లో ఒక నమాజు చేస్తే వస్తుంది. కాబట్టి ఇన్షాల్లా ఇంత ఘనత కలిగినటువంటి మస్జిదులలో నమాజు చేసే భాగ్యం కలగాలని నేను దువా చేస్తున్నాను. ఆమీన్.